T S M six news కి స్వాగతం.
కాలేశ్వరం రక్షణ కోసం పటాన్‌చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. కాళేశ్వరం ప్రాజెక్టును ఎండగట్టడాన్ని కుట్రతో సీబీఐకి అప్పగించడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ చేస్తున్న కుట్రలకు నిరసనగా భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు పటాన్‌చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో పటాన్‌చెరు అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు వరప్రదాయిని అని, దాన్ని సీబీఐకి అప్పగించడం అంటే ప్రాజెక్టును మూసివేయడానికి కాంగ్రెస్, బీజేపీలు కలిసి చేస్తున్న కుట్రలో భాగమని తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ నదీ జలాలను ఇతర రాష్ట్రాలకు తరలించే ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పటాన్‌చెరు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్, జిన్నారం మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, C G R trust chairman, B R S senior నాయకులు గోవర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, రామచంద్రపురం మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, తెల్లాపూర్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రాములు గౌడ్, గుమ్మడిదల టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Kothapalli Prabhakar Reddy, D R foundation chairman Madiri Prithviraj, T R S నాయకులు కాటా రాజుగౌడ్, కొడకంచి మాజీ సర్పంచ్ శెట్టి శివరాజ్, మాదారం మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్, నల్తూరు మాజీ సర్పంచ్ జనార్దన్, టీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పక్షాన ఉంటారా, కాంగ్రెస్ పక్షాన ఉంటారా అంటే పెద్ద మొత్తంలో బీఆర్ పక్ష బీఆర్ఎస్ పక్షాన్ని ఈ రోజు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి
గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం.
కవర్ చేస్తున్నా మొత్తం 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 కాన్స్టిట్యున్సీలో గ్రూప్లో పెట్టుకు.
జై తెలంగాణ,
మాట్లాడుకుందాం. మరి హరీష్ అన్న గారు మరి ఏ రకమైన ఆరు వందల డెబ్బై పేజీల ప్రతి ఒక్క పేజీకి ప్రతి ఒక్క అక్షరంకి కూడా నేను ఆన్సర్ ఇస్తా, నాకు ఒక్క రెండు గంటలు టైం ఇవ్వండి అని అసెంబ్లీ వేదికగా మరి ప్రభుత్వాన్ని అడిగితే ఏడ హరీష్ అన్న నోరు తెరిస్తే వీళ్ళ బండారం బయటపడుతుందో, ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో అది పిసిసి కమిషన్ అని చెప్పి బయటపడుతుందన్న భయంతో ఆయన మాట్లాడిన ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఒక మంత్రి లేవాలి. ముప్పై మూడు సార్లు మొన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మంత్రులందరూ ఆపడం జరిగింది. మరి మీరు అందరూ గమనించాలి, నిజంగానే ఘోష్ కమిటీ నిజమైతే మరి మొన్న అక్బరుద్దీన్ గారు అడిగిన ప్రశ్నలకు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయన మరి తడపడరో మీరు అందరూ కూడా గమనించాలి. అక్బరుద్దీన్ గారు మూడు మంచి ప్రశ్న అడగడం జరిగింది. మీరు నాలుగు కమిటీలు వేసిర్రు, అది మన మన క్యాగ్ కమిటీ కావచ్చు, ఎక్స్పర్ట్స్ కమిటీ కావచ్చు, మరి N D S A national dam safety authority కావచ్చు, లేకపోతే మీరు వేసిన ఏదైతే విజిలెన్స్ కమిటీ ఉందో, నాలుగు కమిటీలు ఇచ్చిన రిపోర్ట్ ని మేము రిఫరెన్స్ గా కూడా చూడలేదు అని ఘోష్ కమిషన్ కమిషన్ రిపోర్ట్ లో ఉంది. అంటే మరి వాళ్ళ విజిలెన్స్ రిపోర్ట్ చూడకుండా ఎవరిని అడిగి ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఘోష్ కమిటీ అని అడిగితే ముఖ్యమంత్రి గారు పదిహేను నిమిషాలు తడపడ్డ విషయం మనందరం చూసినాం. మరి నిజంగానే నిష్పక్షపాతంగా కక్షపూరితం కాకుండా మరి ఘోష్ కమిటీ వేసి దాని నివేదిక నిజంగానే ఇచ్చినట్టయితే మరి మొన్న ముఖ్యమంత్రి గారు ఎందుకు తడపడ్డారని చెప్పి మనం మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి నిజంగానే ఘోష్ కమిటీ కరెక్ట్ అయితే ఒక్క ఎల్ఎన్టీ తప్ప మిగతా ఒక్క కాంట్రాక్టర్ పేరు కూడా అందులో ఎందుకు మెన్షన్ చేయలేదో మనందరం ఒక్కసారి ఆలోచించాలి. మరి మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు, అదే రకంగా హరీష్ రావు గారు, వారు ఇచ్చిన ప్రతి ఒక్క రిపోర్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పరిగణంలోకి ఎందుకు తీసుకోలేదు మరి ఘోష్ కమిటీ? మరి ఆలోచించాలి మనందరం. మరి దీనికి అందరికీ కారణం ఒకటే, మనం ఎట్టి పరిస్థితుల మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులని ఎండగొట్టాలి, ఈ నీళ్ళని డైవర్ట్ చేయాలి అన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే కుట్ర పన్నుతున్నారో కాళేశ్వరం మీద, దాన్ని మనందరం గమనించాలి, ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లో చర్చ పెట్టాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే కాళేశ్వరం అంటే మనందరి భవిష్యత్. రేపొద్దున హైదరాబాద్కి ఇప్పుడే బాలన్న చెప్పినట్టు నీళ్లు కావాలన్నా కూడా అది కాళేశ్వరం ద్వారా. రైతుల గురించి మాట్లాడుకుంటే రైతులకు మేము కాళేశ్వరంలో ఒక్క మోటార్ ఆన్ చేయకుండానే రైతులకు మేము నీళ్లు ఇచ్చినామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. హరీష్ రావు గారు లేచి ఎల్లంపల్లిలో మోటార్ ఆన్ చేయకుండా మీరు ఇచ్చిర్రా అని అడిగితే దానికి కూడా సపోర్ట్ చేయలేని పరిస్థితి ఇవాళ ప్రభుత్వం ఉంది. మరి అదే రకంగా ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు రెండు రిపోర్ట్లు ఇస్తే ఒకటే రిపోర్ట్ ఇచ్చి రెండో రిపోర్ట్ గురించి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి మళ్ళా ఎక్స్పర్ట్ రిపోర్ట్ ని కూడా తప్పు అని చెప్తూ ప్రభుత్వం మనందరికీ కూడా ప్రజలని మోసం చేసే అసెంబ్లీ సాక్షిగా మోసం చేయాలని చూసింది. మనందరం కూడా ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో చర్చ పెట్టాలి. రాబోయే కాలం.
స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉండి ప్రజలకు ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం గురించి వారికి చెప్తూ, మరి ఒక విషయం ఇప్పుడే మా పెద్దలు శంకర్ యాదవ్ గారు గట్టి మంచిగా చెప్పారు. ఇంద్రేశం రోడ్డు కావచ్చు, జిన్నారం రోడ్డు కావచ్చు, మరి అదే రకంగా బానూరు పోయే రోడ్డు కావచ్చు, లేకపోతే మన మన కాన్కుంట రోడ్ కావచ్చు, ఏ రోడ్ అయినా కూడా కిష్టారెడ్డిపేట మన కిష్టారెడ్డిపేట రోడ్ కావచ్చు, ఏ రోడ్డు తీసుకున్నా కూడా ప్రతి ఒక్క రోడ్లో గుంతలు. మరి జిహెచ్ఎంసీ పరిధిలో వస్తే ఒక్క రూపాయి కూడా మాకు డ్రైనేజ్కి హెచ్ఎం హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ వాళ్ళు ఇస్తలేరు. ఆడ మొత్తం ఇలా మన కర్దనూరులో చూస్తే రెండు సంవత్సరాలు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామంటారు. మరి రెండు సంవత్సరాల నుంచి అది పాడుపడుతున్నాయి తప్ప అవి కట్టే నాదుడు లేదు. కేసీఆర్ గారు మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇస్తే అది ఈడి వరకు ఇంతవరకు మనకు తెచ్చింది లేదు. మరి ఇవన్నీ ప్రజలు గమనించాలి. అప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడే ఉన్నాడు, ఇప్పుడున్న ఆయన కూడా అప్పుడే ఉన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అయితలేవో కూడా మీరు ఆలోచించాలి. మరి గత పది సంవత్సరాల నుంచి ఒక్క గుంత కనిపించకపోతుండే, గుంతుంటే ఎవరన్నా ఫోన్ చేయంగానే అది ఇమీడియట్ గా అయిపోతుండే, అంత గట్టిగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుండే. మరి ఆలోచించండి, ప్రభుత్వం మారితే ఇంత మరి డిఫరెన్స్ ఉంటుందా? మరి ఇంత ప్రజలను పట్టించుకోకుండా ఉంటారా? మరి ప్రజలు ఎవరికి పోయి చెప్పుకోవాలో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఎవరు ఏమన్నా కూడా మరి ఎమ్మెల్యే పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరి ఏ రకంగా ఉంది అంటే ఇగో ఈ రకంగా నిన్న సాయంత్రం చెప్తే ఇవాళ రెండు మూడు వందల మంది ముఖ్య నాయకులు మా మా తొమ్మిది మంది నాయకుల ఆధ్వర్యంలో అదే రకంగా అమీన్పూర్ కౌన్సిలర్లు అందరూ కూడా వచ్చి మేమున్నాం, బీఆర్ఎస్ పార్టీ పరంగా ఏదైనా కూడా ఏ డ్యామ్ కానీ మా కాళేశ్వరం డ్యామ్ కానీ లేకపోతే ఏ రకమైన ఇబ్బంది ప్రజలకు పెట్టినా మేమున్నామని చెప్పి మా అందరు నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఈడ దాదాపు గంట నుంచి మా
అందరికీ తెలుసు, రాష్ట్ర పార్టీ తరఫున ఇచ్చినటువంటి పిలుపు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు పటాన్చెరు నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి పటాన్చెరు లోపల మన కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవనీయులు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి బాలరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ కార్పొరేటర్ అంజన్న గారు, మాజీ జడ్పీ నుంచి స్వతంత్రం వచ్చిన నుంచి రైతుల కోసం ఇంత అంత కాదు కాదు రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం, పంటలు పండక, పంటకు నీరు అందక రాష్ట్రం లోపల, ఎందుకంటే రైతాంగమే పెద్దది మన తెలంగాణ రాష్ట్రం లోపల, అలాంటి రైతులు అగోసపాలై ఊరేసుకొని పురుగుల మందు తాగి కరెంటు షాకులకు చనిపోతూ ఇబ్బంది పడుతూ వాళ్ళ వాళ్ళ ఏవైతే సంసారాలు చిన్న భిన్నం అవుతున్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి అయిన తొలుతనే రైతుల గురించి ఏదో ఒకటి ఆలోచించాలని ఒక సదుద్దేశంతో ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న ఒక మంచి మేధావి, ఒక మంచి మహానుభావుడు మన మన కేసీఆర్ గారు అని తెలియజేస్తున్నారు. ఇప్పుడే విచ్చేసినటువంటి మాజీ కార్పొరేటర్ గౌరవనీయులు పెద్దలు శంకరన్న గారికి నమస్కారాలు తెలియజేస్తూ అలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు కేసీఆర్. ఎందుకంటే ఉద్యమం చేసిన నాయకుడు తన ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు, తన రాష్ట్రంలో కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయి అనేది ఉద్యమం చేసిన నాయకులకు తెలుస్తుంది. తెలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ప్రపంచంలో మీరు ఎక్కడన్నా చూడండి, రైతుల గురించి, రైతు సంక్షేమం గురించి ఎక్కడ కూడా నిర్ణయాలు తీసుకున్న దాఖలాలు లేవు ప్రపంచంలో. రైతు బంధు అనే కార్యక్రమం ఎంత మంచిదో మీరు చూడండి. చూడండి ప్రపంచంలో ఎక్కడిస్తలో, మన భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇస్తలే రైతుల గురించి. రైతు బంధు అని చెప్పేసి పంటకు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పంటకు పదివేలు ఇస్తే ఆ యూరియానో లేకపోతే ఆ కూలీలకు సరిపడే ఆ డబ్బుతోటి వ్యవసాయం చేసుకున్నారు రైతు. రైతు అదే.
కోఆర్డినేటర్ ఆదర్శ రెడ్డి గారికి, మెట్టి కుమారన్న గారికి, శంకరన్న గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, వెంకటేష్ గారికి, పృథ్వీరాజ్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన పార్టీ ముఖ్య కార్యకర్తలందరికీ, నాయకులకందరికీ నమస్కారం. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నదో మరి అది దుర్మార్గమైనగా వ్యవహరిస్తూ ఉన్నది. కేసీఆర్ గారు ఏదైతే చేయడం జరిగిందో అది తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించి చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రజలు మాత్రం కేసీఆర్ గారి చేసిన అభివృద్ధిని మరోసారి కోరుకుంటా ఉన్నారు. ఆయన చేసిన కాళేశ్వరం వల్లనే ఈరోజు హైదరాబాద్ నీళ్లు తాగుతూ ఉంది. హైదరాబాద్ మిషన్ భగీరథ ద్వారా నీళ్లు వస్తూ ఉన్నాయి అంటే ఈ పటాన్‌చెరు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ పక్కకు మరి కాళేశ్వరం ద్వారానే వస్తూ ఉన్నాయి. మరి కాళేశ్వరం కూలిపోయింది అంటా ఉన్నారు. కాళేశ్వరంలో ఈ రోజు పోతే నిల్వ ఎంత ఉందో రేవంత్ రెడ్డి చూస్తే తెలుస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి వర్షాలు పెద్దగా వస్తే మరి ఈ సంవత్సరం వచ్చినంత వర్షాలు మళ్ళీ పెద్దగా ఎప్పుడు రాలేవు. మరి ఈ వర్షాలు వస్తే మరి ఆ కాలాలు కూడా కొట్టుకుపోతాయని చెప్పారు. మరి ఎక్కడ పోయినాయి, కొట్టుకుపోయినాయి అక్కడ ఉన్నాయంటే మరి పోయి చూస్తే కానీ తెలియదు నాకు. మరి దానివల్లనే ఈ రాష్ట్రానికి రైతులకు ఉపయోగపడతా ఉంది. ఎన్నో ఎకరాలకు నీళ్ళు ఇచ్చి మరి ఆదుకొని రైతుల పక్షాన నిలిచిండు అంటే అది కేసీఆర్ ఒక్కడే అని కూడా తెలియజేస్తా ఉన్నా. మంచి మంచి అంత మంచి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మరి పీయూష్ ఘోష్ చేసిర్రు, కమిషన్ వేసిర్రు. ఆ రిపోర్ట్ ఏమైంది ఈరోజు? ఆ రిపోర్ట్ అసెంబ్లీలో పెట్టిర్రు. అసెంబ్లీలో చర్చ చేద్దాము, ఎన్ని గంటలు టైం ఇస్తారని హరీష్ అన్న అడిగితే మరి దాన్ని రెండు రోజులకి అసెంబ్లీ బంద్ చేసుకొని మూసుకొని కూర్చున్నారు. మరి సమాధానం అడిగిన ప్రశ్నలకు, హరీష్ అన్న అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఏదైతే కేసీఆర్ గారు రైతులకు చేసిండో మేలు, అదే ఈ రోజు ఉంది. ప్రతి గ్రామంలో ఒకసారి పోయి చూస్తే రైతు వేదికలు ఉన్నాయి. మరి ఈ రోజు మా ముఖ్య నాయకులు కూడా చెప్పడం జరిగింది ఇవాళ ఎరువుల గురించి. మరి గతంలో లేని ఇబ్బంది ఈ రోజు ఇబ్బంది ఎక్కడిది? మళ్ళా రైతులకు రైతులు చెప్పులు పెట్టి నిలబడవలసిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడిందంటే అది దిక్కుమాలిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఒక దేశంలోనే అతి తొందరగా పూర్ణ పూర్ణ చేసినటువంటి వ్యక్తి ఎవరంటే తెలంగాణ ముద్దు బిడ్డ, తెలంగాణ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు. వాటర్ అంటేనే చంద్రశేఖర్ రావు గారు. గతంలో ఎన్నో చెర్లు కుంటలు గ్రామాలలో చెర్లు కుంటలు చేసినటువంటి ఘనత ఏంది? కేసీఆర్ గారు. తెలంగాణ మన మూడు చీరలున్నా రెండు చీరలున్నా ఒక ఊరికి రెండున్నర కోట్లు మూడు కోట్ల రూపాయలు ఇచ్చి ఘనత కేసీఆర్ గారు. ఎందుకని? గ్రామీణ ప్రాంతం నా ప్రజలు మంచిగా ఉండాలి, గ్రౌండ్ వాటర్ పెరగాలి అని చెప్పి పూడిక తీసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అట్లా అట్లా గ్రామ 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 రాష్ట్రానికి ఎక్కడ ఎక్కడ పోయినా మాలమూరు గ్రామానికి నీళ్లు రావాలని చెప్పి ఒక కాళేశ్వరం కట్టినటువంటి వ్యక్తిని విచారణ చేపిస్తామని చెప్పి కేసులు పెడుతులు పెడుతులు పెడుతు మీకు న్యాయం అనిపిస్తుంది. రైతులందరూ తిరగబడితే మీకు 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 వచ్చినది వచ్చినది పడ్డాయి నాయన. మీరు రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలైనా ఓ కొబ్బరి కొబ్బరి రీతి లేదు ఇప్పటికి. ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు, ఎంపీలు ఎక్కడ పోయారు, మినిస్టర్లు ఎక్కడ పోయారు? గ్రామాలు రెండున్నర రెండు సంవత్సరం సంవత్సరం ఉంది, ఎలక్షన్ అయిపోయి ఒక కొబ్బరికాయ కొట్టే రీతి లేదు. కానీ ఇలా కాళేశ్వరం మీద మన మన ముఖ్యమంత్రి మీద కేసు పెడతారు. అయితే చదువుకోవాలి నువ్వు. అర్థమైతే గ్రామాలు బాగా డెవలప్ అయినాయి అనుకుంటున్నావు. ఊరికి పది లక్షలు ఇవ్వలేదు ఇప్పటికి. ఏమనుకున్నావు ఆయన? ఇలా పదేళ్ల కాలంలో ఎప్పుడు రైతులు ఏ నీకు రాలేదు. ఇప్పుడే గుమ్మడాలకైతే వస్తున్నాం మా రైతుల దగ్గరికి. పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు ఇక్కడ యూరియా కోసం. ఎప్పుడైనా ఎప్పుడా ఈ కాలం యూరియా వచ్చింది, మన ఫర్టిలైజర్ వచ్చినాయి, పంటలు పండాలని చెప్పి గ్రామాలకు కొనుగోలు కేంద్రాలు పెట్టినటువంటి వ్యక్తిని ఇలా మీరు ఈ విధంగా ఆలోచన చేస్తారా? మీకు మంచిగా అనిపిస్తున్నదా? గ్రామాలు మంచిగా ఉండాలి, నా ప్రజలు మంచిగా ఉండాలి, అన్ని కులాలు మంచిగా ఉండాలని చెప్పి ఐదు వందల రూపాయల పింఛని రెండు వేల రూపాయలు ఇచ్చిన ఘనత తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. అయితే చదువుకోవాలి నువ్వు. అర్థమైతే గ్రామాలు బాగా డెవలప్ అయినాయి అనుకుంటున్నావు. ఊరికి పది లక్షలు ఇవ్వలేదు ఇప్పటికి. ఏమనుకున్నావు ఆయన?
ఇలా పదేళ్ల కాలంలో ఎప్పుడు రైతులు నీకు రాలేదు. ఇప్పుడే గుమ్మడాలకైతే వస్తున్నాం మా రైతుల దగ్గరికి. పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు కదా యూరియా కోసం. ఎప్పుడైనా ఎప్పుడా ఈ కాలం యూరియా వచ్చింది, మన ఫర్టిలైజర్ వచ్చినాయి, పంటలు పండాలని చెప్పి గ్రామాలకు కొనుగోలు కేంద్రాలు పెట్టినటువంటి వ్యక్తిని ఇలా మీరు ఈ విధంగా ఆలోచన చేస్తారా? మీకు మంచిగా అనిపిస్తున్నదా? గ్రామాలు మంచిగా ఉండాలి, నా ప్రజలు మంచిగా ఉండాలి, అన్ని కులాలు మంచిగా ఉండాలని చెప్పి ఐదు వందల రూపాయల పింఛని రెండు వేల రూపాయలు ఇచ్చిన ఘనత తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు.
సిబిఐ అనేది బీజేపీ జోబు సంస్థ అని మాట్లాడిండు. మేము అడుగుతున్నాం, నువ్వు ఒక కమిషన్ వేసినావు, ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ లో ఏముందో బయట పెట్టకుండా, అసెంబ్లీలో చర్చకు రాకుండా, చర్చ చేయకుండా, ఇలా చేత కాకుండా ఏదైతే బీజేపీ జోబు సంస్థ అని చెప్పినవో, సిబిఐని జోబు సంస్థ అన్నవో, ఆ జోబు సంస్థకు ఎందుకు అప్ప చెప్పినావు అని అడుగుతున్నాం. నిన్ను అడుగుతున్నాం, మీ రాష్ట్రంలో మీ కేంద్ర ప్రభుత్వం, మీ కేంద్రంలో ఉన్న నాయకుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడు? బీజేపీ బీజేపీ వాళ్ళు సిబిఐని అడ్డం పెట్టుకొని దేశంలో ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ నాయకులను, పెద్ద పెద్ద నాయకులను కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నారని మాట్లాడినావు. అదే సిబిఐని మరి బడాబాయ్ చోటోబాయ్ అదే చంద్రబాబు డైరెక్షన్ లో ఈ రోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. వాళ్ళకి అడ్డం ఉంది ఒకటే ఒకటి, కేసీఆర్ గారు అడ్డం ఉన్నారు. కేసీఆర్ అంటే ఎవరో వాళ్ళందరికీ తెలుసు. రాదు తెలంగాణ ఇంకా రాదు అనుకునే టైంలో కష్టపడి ప్రజలను ఒప్పించి, విద్యా విద్యార్థులను, ఉద్యమకారులను, ప్రజలను, రైతులను అందరూ ఒప్పించి తెలంగాణ సాధించిన కేసీఆర్ ఆ రోజు.
మనం ఈ కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సిబిఐ అంటే కాంగ్రెస్ బీజేపీ ఎంక్వైరీ, అది సిబిఐ అంటే సిబిఐ ఎంక్వైరీ కాదు. ఈరోజు మనం ఏదైతే కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నామో, కాళేశ్వరం అనేది మన తెలంగాణకి ఒక వరప్రదాయిని. కాళేశ్వరంలో ఎన్ని బ్యారేజీలు ఉంటాయి, కాళేశ్వరంలో ఎన్ని పంప్ హౌజులు ఉంటాయి, కాళేశ్వరంలో ఎన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు ఉంటాయి, కనీసం వీటి మీద అవగాహన లేనటువంటి వ్యక్తి ఈరోజు మన అందరికీ కూడా మనం సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ఒక రేవంత్ రెడ్డి అనే ఒక గుంపు మేస్త్రి కనీసం అవగాహన లేకుండా ఈరోజు రాష్ట్ర పాలన చేస్తా ఉన్నాడు. ఈరోజు ఈరోజు మనం అందరం కూడా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు కేసీఆర్ గారు కేసీఆర్ గారిని కనీసం ఒక వెంట్రుక కూడా నువ్వు పీకలేవు గుంపు మేస్త్రి, ఇది గుర్తుపెట్టుకో. ఈరోజు నీకంటే మహామహులను ఓడించి ఈరోజు అప్పుడు అప్పుడున్న సమైక్య పాలనలో మహామహులను ఓడించి రాజన్న తెలంగాణని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, తెలంగాణ రాష్ట్ర విముక్తి, రాష్ట్ర ప్రజలకు విముక్తి తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గారిని మీరు సిబిఐ ఎంక్వైరీ కాదు మా.